స్టార్ట్ చేయమంటారా?
ఓకే అన్న, స్టార్ట్ చేయండి.
ఓకే, అందరికీ నమస్కారం అండి.
ఓకే అన్న.
నా పేరు దండా నాగేంద్ర కుమార్. మాది పెదకూరపాడు నియోజకవర్గం, అమరావతి మండలం, ధరణికోట గ్రామం. నేను ధరణికోట గ్రామంలో అమరావతి మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్ మెంబర్నండి. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నిన్న గౌరవనీయులైన ఎన్జీటీ వారు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారు రాష్ట్ర శాండ్ మైనింగ్ మీద ఒక తీర్పు, ప్రతిష్టాత్మకమైన తీర్పు ఒకటి వెల్లడించారు. ఏంటంటే, రాష్ట్రంలో నేటి నుంచి ఇసుక తవ్వకాలపై నిషేధం విధించారు. గతంలో 2021 సంవత్సరం ఆగస్టు నెలలో పెదకూరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారి ఆదేశాల మేరకు నేను ఎన్జీటీలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేయటం జరిగింది. OA number 187 case వేయటం జరిగింది. ఆ రోజు ఉన్న శాసనసభ్యులు వారు రాష్ట్రంలో ఇసుక కాంట్రాక్ట్ను జేపీ వారు నిర్వహిస్తున్నారు. మన పెదకూరపాడు నియోజకవర్గంలో మనకి సంబంధం లేకుండా ఎక్కడి నుంచో వచ్చిన జేపీ వారు ఇసుక వ్యాపారం నిర్వహించడం ఏంటని నన్ను ఎన్నో ఎన్నో ప్రలోభాలకి గురి చేసి, ఆ రోజు ఎమ్మెల్యే గారు నన్ను చాలా తీవ్ర ఒత్తిడికి గురి చేసి ఆ రోజు ఎన్జీటీలో కేసు వేయించారు. ఆయన సొంత ఖర్చులతో లాయర్లని మాట్లాడి ఎన్జీటీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చెన్నైలో కేసు వేయించినారు. ఆ తర్వాత కొంతకాలంకి గ్రీన్ ట్రిబ్యునల్ వారు ఒక కమిటీ వేసి ఆ కమిటీలో నిజాలు నిగ్గు తేల్చాలని చేశారు. ఆ తర్వాత కొంతకాలం తర్వాత 1 ఇయర్ తర్వాత అదే జేపీ సంస్థ నుంచి సబ్ కాంట్రాక్ట్ను ఉమ్మడి గుంటూరు జిల్లాలో నంబూరు శంకర్రావు గారు చేజిక్కించుకోవడం జరిగింది.
ఆ తర్వాత హైకమాండ్లో అతనికి ఎన్నో ఇబ్బందులు, హైకమాండ్ వారు నువ్వు గతంలో కేసు వేయించున్నావు, నీ వల్ల ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పడంతో నన్ను అదే ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారు నన్ను పిలిపించి వాళ్ళ దత్తపుత్రుడైన నంబూరు కళ్యాణ్ చక్రవర్తి, వాళ్ళ ఆవిడ నంబూరు వసంత కుమారి, వీళ్ళ ముగ్గురు కలిసి వాళ్ళ స్వగృహంలో నన్ను పిలిచి నువ్వు కేసు వేసింది ఎమ్మెల్యే గారికి సంబంధం లేదని చెప్పండి, నీకు మాకు ఎటువంటి సంబంధం లేకుండా నువ్వే నీ స్వలాభం కోసం కేసు వేసినట్టు, నీకేం కావాలో మేము చేస్తాం, తదుపరి వ్యాపారం మాకు చేజిక్కిన తర్వాత ఇప్పుడు మాకు రాష్ట్ర గవర్నమెంట్లో పెద్దల నుంచి ఒత్తిడి ఉంది, అవసరమైతే సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి, విజయసాయి రెడ్డి గారి దగ్గరికి కూడా నిన్ను తీసుకెళ్తాం, మా ఎమ్మెల్యే గారికి ఎటువంటి సంబంధం లేదనేది ఒకటి క్లారిటీగా క్లుప్తంగా నువ్వు చెప్పాలి, దానివల్ల నీకు ఏదో ఒక ప్రతిఫలం చూపిస్తూ అని నన్ను ప్రలోభాలకు గురి చేశారు. అదేంటండి, గతంలో మీరు చెప్తేనే కదా నన్ను ఎన్నో ప్రలోభాలకు గురి చేస్తే నేను కేసు ఫైల్ చేయించాను, నా ఫ్యామిలీకి ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా అని చెప్తే, అది కాదా, నేను ఇప్పుడు చెప్పినట్టు నువ్వు చేయాలి, ఇది చేయకపోతే కనుక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటావు అన్నారు. సరే, నేను భయాందోళనలకి గురయ్యి నేను కొంతకాలంగా ఎమ్మెల్యే గారికి కనపడకుండా బయట తప్పుకొని తిరుగుతూ ఉన్నాను. ఈ సందర్భంలో ఎమ్మెల్యే గారు ఇసుక కాంట్రాక్ట్ చేజిక్కించుకోవడం జరిగింది. ఈ సందర్భంలో నా మీద ఎస్సీ ఎస్టీ కేసు గత నెల మార్చి ఈ నెలలో 1వ తారీఖున అక్రమ కేసును ఎస్సీ ఎస్టీ కేసు బనాయించడం జరిగింది. ఇదే కాకుండా 2021 సంవత్సరం డిసెంబర్ నెల 21వ తారీఖు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు, ఆ రోజు మా విలేజ్లో మా పార్టీ కార్యకర్తల సమక్షంలో బర్త్డే ప్రోగ్రాం చేశాం. ఆ రోజు ఎమ్మెల్యే గారు ఆయన ఫోటో లేకపోవడంతో మేము జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయితే ఆయన బర్త్డే చేస్తే ఆ రోజు ఎమ్మెల్యే గారి ఫోటో లేదు దాంట్లో, జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే అయితే ఆయన బర్త్డే చేశాం. తదుపరి రోజు డిఎస్పీ గారిని నా దగ్గరికి ఒక సిఐని, ఒక ఎస్ఐని, ఇద్దరు కానిస్టేబుల్ని పంపించి డిఎస్పీ గారి దగ్గరికి నైటు దాదాపు 2 గంటల దాకా కూర్చోబెట్టి డిఎస్పీ గారు కూడా ఎమ్మెల్యే గారితో నువ్వు ఆయన చెప్పినట్టు విని ఆయన చెప్పినట్టు ప్రెస్ మీట్ పెట్టి చేయాలని డిఎస్పీ గారు కూడా చెప్పారు. ఆయన కూడా భయభ్రాంతులకు గురి చేశారు. కానీ నేను తలగ్గకుండా సరే నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. ఇదే క్రమంలో ఈ మంత్ మార్చి 1వ తారీఖున నేను ఊర్లో లేని సమయంలో ఎవరో అమరావతి గ్రామానికి సంబంధించిన శంకర్రావు అనే వ్యక్తితో SC ST case 326 502 326 506 SC ST act ప్రకారం నా మీద తప్పుడు కేసు ఒకటి పెట్టించడం ఒకటి జరిగింది. ఆ రోజు ఆధారాలతో సహా నేను దాదాపుగా మా ఇంటికి పోలీసులు ఎస్ఐ, సిఐ అందరూ రావడం జరిగింది. ఇంట్లో పిల్లల్ని, మా వైఫ్ని, మా అమ్మగారిని అందరినీ భయభ్రాంతులకు గురి చేశారు. ఈ క్రమంలో నేను వాస్తవానికి ఆ రోజు నేను పోలవరంలో ఉన్నాను. పోలవరంలో ఉన్న ప్రూఫ్లతో సహా హైకోర్టు నుంచి 41 హైకోర్టు డైరెక్షన్తో 41 నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయొద్దని హైకోర్టు దాంతో నేను స్టేషన్ బెయిల్ తీసుకోవడం జరిగింది. ఆ రోజు డిఎస్పీ గారికి కూడా నేను అన్ని ప్రూఫ్లతో సహా, ఆ రోజు నేను ఇక్కడ లేనండి, పోలవరంలో ఉన్నా. పోలవరం మెయిన్ గేట్లో పోలీసు వారి రికార్డుల్లో కానీ, నేను అక్కడ స్టే చేసిన లాడ్జీలో కానీ, మొత్తం అక్కడ ఆయిల్ కొట్టించిన నా సెల్ ఫోన్ సిగ్నల్స్ అన్నీ నేను డైరెక్ట్ నేనే ఇచ్చాను డిఎస్పీ గారికి. ఇదే కాకుండా నన్ను ప్రతి దాంట్లో బెదిరించడం జరిగింది. లాస్ట్ టైం ఈ కేసు తీసేయించాలి, ప్రెస్ మీట్ పెట్టాలన్న క్రమంలో ఈ నంబూరు కళ్యాణ్ చక్రవర్తి, ఈ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారు, వాళ్ళ వైఫ్ ముగ్గురు కూర్చోబెట్టి, మా దగ్గర చాలా ఎన్ని వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, నువ్వు గనక ఇవన్నీ చేయకపోతే నిన్ను చాలా ఇబ్బందులకు గురి చేస్తాం, నిన్ను భౌతికంగా కూడా లేకుండా చేస్తాం అని నన్ను చాలాసార్లు బెదిరించడం జరిగింది. అదేవిధంగా ఈ కేసులు పెట్టడం కూడా జరిగింది. వీటన్నిటికీ నేను ఏది తలగ్గకుండా ఆ రోజు మీరు చేయమన్నారు, ఇవాళ నేను చేయటానికి, నేను ఇవన్నీ చేయడానికి కీలుబొమ్మను కాదండి అని మాట్లాడాను. ఆయన మేకవన్నే పులిలాగుండి ఇవన్నీ చేయించాడు నాతో. ఇవాళ చేయించి నాకేం సంబంధం లేదన్నట్టు, మనం చేస్తేనేమో సంసారం, ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారం లాగా. అదే రోజు జేపీ వాళ్ళతో గొడవ, నన్ను కేసులు పెట్టించి, ఆ రోజు జేపీ వాళ్ళ మీద కూడా అమరావతిలో ప్రెస్ మీట్ పెట్టి, ఏమయ్యా కృష్ణానదిని మీరు దొబ్బిపోవటానికి వచ్చారా,
ఏపీలో.
ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండా కృష్ణానదిని ఏమన్నా దొబ్బటానికి వచ్చారా మీరు? ఇదే విధంగా నా మీద వాళ్ళ అబ్బాయి పెంపుడు కొడుకు కళ్యాణ్ చక్రవర్తి నుంచి, శాసనసభ్యులైనటువంటి నంబూరు శంకర్రావు నుంచి ప్రాణహాని ఉంది. వాళ్ళు ఇంకేదైనా చేయటానికి నన్ను డైరెక్ట్గా నాతోనే చెప్పి ఉన్నారు. రేపు భవిష్యత్తులో కూడా ఇవాళ ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టు, ఇన్ని రోజులు పెట్టలేదని మీరు కూడా అడగొచ్చు. ఎందుకంటే నేను ఎన్జిటి వారు ఇచ్చిన తీర్పు ప్రకారం దాదాపుగా ఒక చిత్తూరు జిల్లాలో ఉన్న 18 రీచ్లకి ఒక్కొక్క ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్కి దాదాపుగా ఒక రీచ్కి కోటి రూపాయల చొప్పున 18 కోట్ల రూపాయలు ఫైన్ వేశారు. 18 కోట్ల రూపాయలు దాదాపుగా. అంటే స్టేట్ మొత్తం మీద వచ్చేపాటికి ఆల్మోస్ట్ 446 రీచ్లు ఉన్నాయి. వీటిలో డీశాండ్లైజేషన్ వచ్చేపాటికి 115 రీచ్లు ఉన్నాయి. వాటికి ఫైన్ పడకపోయినా 331 రీచ్లకి దాదాపుగా 331 కోటి రూపాయలు దాదాపుగా ఫైన్ వేస్తుంది. ఈ ఫైన్ వేయటంతో కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, ఒక పొల్యూషన్ అథారిటీ నుంచి MOEF and CCC directed to consultants committee head by integrated regional office MOE దాదాపుగా ఒక కమిటీని వేసింది. నిర్ణయించి రివర్ బెడ్లో ఎక్కడెక్కడ వీళ్ళు అక్రమంగా ఇసుక మైనింగ్ శాండ్ మైనింగ్ చేశారు. అదేవిధంగా మన స్టేట్లో మొత్తం శాండ్ మైనింగ్ మొత్తం 5 హెక్టార్ల లోపులోనే జరిగింది. ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అంటే ఈసీలు, డీడీ మైన్స్, ఏడీ మైన్స్ నుంచి అంటే 5 హెక్టార్ల లోపల ఉన్నది ఏదైనా 20 సెంట్రల్ గవర్నమెంట్ ప్రకారం 25 హెక్టార్ల లోపు ఉన్నదానికి మాన్యువల్గా తీయాలి శాండ్ మొత్తం. అంటే హెవీ మిషనరీస్ వాడకూడదు రివర్ బెడ్ మీద ఎక్కడైనా. హెవీ మిషనరీస్ మీన్స్ అంటే ప్రొక్లైనర్లు, పెద్ద పెద్ద లారీలు ఇవన్నీ ఎక్కడా వాడకూడదు, మాన్యువల్గానే జరగాలి. కానీ మన స్టేట్లో అవన్నీ తుంగలో తొక్కి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గతంలో దాదాపు 100 కోట్ల రూపాయల ఫైన్ ఉంది, దాన్ని కూడా తుంగలో తొక్కి మన స్టేట్ గవర్నమెంట్ 5 హెక్టార్ల లోపు ఇచ్చి హెవీ మెకానైజ్డ్ అంటే మెకానైజ్డ్ వీళ్ళకి వీళ్ళే మార్చేసుకున్నారు గవర్నమెంట్ నుంచి, వీళ్ళకి వీళ్ళే పాలసీలు క్రియేట్ చేసి నిన్న దీంట్లో కూడా ఇచ్చారు, మొత్తం ఇచ్చారు. ఎన్జిటి వాళ్ళు గైడ్లైన్స్ ఇచ్చారు, ఎక్కడెక్కడ హెవీ మిషనరీ వాడారు, ఎక్కడెక్కడ వీళ్ళు ఈసీలు ఇచ్చారు. తప్పుకుంటానికి కూడా లేదు, మేము తీయలేదు, స్టేట్లో శాండ్ చేయలేదు అంటానికి కూడా లేదు. డైరెక్ట్గా మీరు 5 హెక్టార్ లోపు ఇచ్చిన ప్రతి ఎన్విరాన్మెంట్ ఈ క్లియరెన్స్కి 1 కోటి రూపాయల చొప్పున ఎన్ని స్టేట్లో ఎన్ని ఉన్నాయి రీచ్లు, వాటన్నిటికీ దాదాపుగా ఒక్కొక్క కోటి రూపాయలు చొప్పున చెల్లించాలని చెప్పి ఈ వచ్చిన మొత్తాన్ని ఎక్కడెక్కడ మీరు చెడిపోయిందో, రివర్ బెడ్లో ఎక్కడెక్కడ ఇబ్బంది ఉందో వాటన్నిటికీ డెవలప్మెంట్కి వాడమని ఎన్జిటి వారు తీర్పిచ్చారు. ఇదే విధంగా ఇవాల్టాల నుంచి అంటే ఇవాల్టాల నుంచి శాండ్ మైనింగ్ ఆపమని స్టేట్లో నిషేధించమని ఎన్జిటి వారు నిన్న తీర్పిచ్చారు. ఇవాళ ఏదో మీడియా ఒక పత్రికలో కూడా వచ్చింది, ఇవాళ నుంచి ఆపమని ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చింది. కానీ ఇవన్నీ తుంగలో తొక్కి ఎక్కడా శాండ్ మైనింగ్ నిషేధించలేదు. ఇవాళకి ప్రజెంట్ పెద్ద పెద్ద లారీలతో జరుగుతూనే ఉంది. ఇదే గుంటూరు జిల్లాలో పెదకూరుపాడు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో పెద్ద పెద్ద లారీలు హెవీ మిషనరీతో విచ్చలవిడిగా ఆయన వ్యాపారం చేస్తున్నాడు. అంటే మనం చేస్తేనేమో సంసారం, ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారం. ఒకటే ఎమ్మెల్యే గారు ఒకటే చెప్తున్నాను, ఈ ప్రెస్ మీట్ మీద ఒకటే చెప్తున్నాను, ఆ రోజు మీరు నన్ను భయపెట్టి కేసు వేయించారు, మళ్ళీ మీరు ప్రలోభాలు పెట్టి భౌతికంగా లేకుండా మీ పెంపుడు కొడుకు నంబూరు కళ్యాణ్ చక్రవర్తి డైరెక్ట్గా నాతోనే మీ ఇంట్లోనే నిన్ను ఏదైనా భౌతికంగా దాడులు చేస్తాను, మిమ్మల్ని నిన్ను లేకుండా చేస్తాను, ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు ఈ కేసు కనుక సంబంధం లేదని ప్రెస్ మీట్ పెట్టాలని మీరు చెప్పారు, కానీ నేను దానికి తలగొంచలా. ఇంకా ఇక మీదట రేపు జరగబోయే రోజుల్లో కూడా నేను దీని మీద మీరు ఇదే రకంగా గనక చేస్తూ ఉంటే మీరే కాదు స్టేట్ మొత్తం ఎక్కడైనా సెమీ మెకానైజ్డ్ కానీ మెకానైజ్డ్ కానీ ఎక్కడైనా చేస్తే కనుక 25 హెక్టార్ లోపు ఉన్నదానికి డైరెక్ట్గా ఎన్జిటి ఆర్డర్ అండి, నేను చెప్పేది కాదు, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ మనకి చెన్నైలో బెంచ్ ఉంటుంది, వాళ్ళు ఇచ్చారు. ఓన్లీ చిత్తూరు జిల్లాకి 18 కోట్ల రూపాయలు వేశారు. స్టేట్ మొత్తం దాదాపుగా 350 నుంచి 500 కోట్ల రూపాయలు, ఇంకా పెరగవచ్చు. ఇలా స్టేట్లో ప్రజాప్రతినిధులు ప్రతి జిల్లాల వారీగా పంచుకొని ఈ విధంగా శాండ్ మైనింగ్ చేస్తున్నారండి. శంకర్రావు నదికి అడ్డుగా ఆనకట్టలాగా వేసేసి హెవీ మెకానైజ్డ్ అంటే ఇది చూడండి, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్న శాండ్ మైనింగ్ అండి. ఇది అమరావతి మండలంలో ముత్తాయిపాలెం దగ్గర జరుగుతుంది. నదికి అడ్డంగా ఆనకట్టలు వేసేసారండి. ఆనకట్టలు వేసే రైట్ ఎవరికి లేదు, ఒక జిల్లా కలెక్టర్ కానీ లేకపోతే ఎవరికి ఇచ్చేది పర్మిషన్ ఇవ్వడానికి కూడా ఎవరికి హక్కు లేదు, ఎవరికి వాటర్ రిసోర్స్ బోర్డు వాళ్ళకి కానీ ఎవరికి లేదండి. అక్రమంగా ఈ వంతెన వేసి దాదాపుగా 5-6 మీటర్లకి లోతు చూడండి, ఇక్కడ ఒక మనిషి నిలబడితే ఎంత లోతు దాదాపుగా తీశారో.
దాదాపుగా మీరు పెదకూరపాడు నియోజకవర్గంలో డబ్బులు మొత్తం ఇసుకలో సంపాదించేసి రేపు పొద్దున పెదకూరపాడు నియోజకవర్గంలో జనాలు కొనేసి ఇష్టం వచ్చినట్టు ఏదో గెలిచేద్దాం, పెదకూరపాడు నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళు ఏదో గొర్రెలను చేసి చేద్దాం అనుకుంటే కుదరదు. ఇక మీదట ఖచ్చితంగా జరగదు. మీరేదో తప్పుడు కేసులు ఎన్ని కేసులు బనాయించినా మేము దానికి కేసులను భరిస్తూ ఉంటాం తప్పితే. ఇంకొకటి ఏంటంటే మీడియా ముఖంగా నేను చెప్పదలుచుకుంది, తదుపరి రేపటి నుంచి జరగబోయే రోజులు ఈ క్షణం నుంచి కూడా నా మీద ఏదో ఒకటి జరగవచ్చు. అది ఏది జరిగినా వాళ్ళ పెంపుడు కొడుకు పెదకూరపాడు శాసనసభ్యుడు నంబూరు శంకర్రావు, వాళ్ళ పెంపుడు కొడుకు నంబూరు కళ్యాణ్ చక్రవర్తి, వీళ్ళిద్దరిదే బాధ్యత. నాకు కానీ నా కుటుంబానికి కానీ ఎటువంటిది ఏది జరిగినా రాబోయే రోజుల్లో గవర్నమెంట్ నుంచి కూడా, ఎందుకంటే వాళ్ళ చేతిలో గవర్నమెంట్ ఉంది కాబట్టి గవర్నమెంట్ నుంచి ఏదైనా చేయడానికి ఒక SC ST case పెట్టారు. ఆ రోజు నేను ఊర్లో లేను కాబట్టి సరిపోయింది. రేపొద్దున ఇంకొకటి చేయొచ్చు. మీరు ఏది చేద్దాం అనుకున్న కుదరదు శంకర్రావు గారు, మేము పోరాడతాం, గుర్తుపెట్టుకోండి. మీరు ఇది తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం అయితే కరెక్ట్ కాదు. రేపు భవిష్యత్తులో మీడియా ముఖంగా ఒకటే చెప్తున్నాను, మీరు స్టేట్లో కూడా ఎక్కడైనా మాకు ఎన్జిటి వచ్చిన తీర్పు ఉందండి, ఎక్కడ మనకి శాండ్ అనేది మెకానైజ్డ్తో చేయడానికి ఎక్కడా లేదండి. 25 హెక్టార్ లోపు స్టేట్ గవర్నమెంట్ ఇవ్వటానికి కూడా లేదు పర్మిషన్. ఎక్కడ మన ఈ ఏడి డిడి మైన్స్ ఎవరు ఇవ్వటానికి లేదండి, డిఎంజీ అయినా ఎవరికీ లేదు. ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచే తీసుకోవాలి. 25 హెక్టార్ దాటిన తర్వాత వాళ్ళు అది ఒక పెద్ద కమిటీ, పెద్ద మీటింగులు సెంట్రల్ లెవెల్లో మీటింగ్ జరిగిన తర్వాత మెకానైజ్డ్ వాడాలి తప్పితే ఇంకొకటి చేయటానికి అయితే లేదు. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. మళ్ళీ ఇంకొకసారి నేను చెప్పేది ఏంటంటే, నాకు పెదకూరపాడు ఎమ్మెల్యే గారి వల్ల ప్రాణహాని ఉంది. ఇప్పుడు దాకా జరిగిన వాటన్నిటికీ ఇంక నుంచి గతంలో జరగబోయేది ఏదున్నా కూడా దానికి ప్రతిదానికి నాకు ఏది జరిగినా కూడా ఆయనే కారకుడు, ఆయన పెంపుడు కొడుకు నంబూరు కళ్యాణ్ చక్రవర్తి. మీడియా ముఖంగా మీరు కూడా అందరికీ తెలియజేయవలసిందిగా కోరుకుంటూ మీ అందరికీ చెప్పడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.